అండి అందరికీ. చూసారా, మా వాకింగ్ ట్రాక్లో ఫిజికల్ ఎక్విప్మెంట్స్ పెట్టారు. చూడండి, చాలా బాగున్నాయి, కొత్తగా పెట్టారు ఇవన్నీ అన్నమాట. ఇదిగోండి, నేను చేశాను కొద్ది కొద్దిగా, అవి అవి షార్ట్స్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కొత్త ఎక్విప్మెంట్స్ అన్నమాట. వాకింగ్ చేసిన తర్వాత ఇలాంటివన్నీ చేస్తే వాకింగ్ వాకింగ్ అయిద్ది, ఒక జిమ్ లాగా అన్నమాట. చూసారా, చాలా బాగా పెట్టారు. ఈ షెడ్ ఎందుకు వేసారు నాకు ఇంకా తెలీదు, కానీ బాగా వేసారనమాట. నేను రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా. అయిపోయింది కదండి. ఇదిగోండి పక్కనే ఇదిగో ఇదంతా ట్రాక్ ఏరియా, నడవడం అనమాట. అందరు నడుస్తూ ఉన్నారు చూడండి, ఇదంతా నడవడం, చుట్టూతా మొక్కలు. ఇక్కడ చూసారా, ఇదంతా చెరువు, చెరువు చుట్టూతా ట్రాక్ వేసారన్నమాట. Eight hundred and forty meters అనమాట. అంటే ఎనిమిది వందల నలభై మీటర్లు ఇది, అంటే ఒక కిలోమీటర్ కంటే కొంచెం తగ్ తక్కువ అనమాట. చుట్టూతా ఈ చెరువు చుట్టూతా ఫెన్సింగ్ వేసేసారు, లోపలికి ఎవరు వెళ్ళకుండా. అది చూడండి, మొత్తం చెట్లే, మీ కను చూపు మేర మొత్తం చెట్లే కనిపిస్తాయి. చెట్లు, ట్రాకు, చెరువు అనమాట ప్రజెంట్. మధ్య మధ్యలో వాకింగ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలాంటి జిమ్ ఎక్ ఎక్విప్మెంట్స్ అనమాట. హాయిగా మనం వచ్చి ఇలా జిమ్ చేసుకోవచ్చు అనమాట. అది ఇదిగోండి బాగా కనిపిస్తుంది చూడండి, అది జిమ్ ఎక్విప్మెంట్స్, హాయిగా జిమ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న మన లైఫ్లో వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే జిమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందరు ఎక్స్పెన్సివ్ అని కొంత జిమ్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇలాంటి ట్రాకులకు వచ్చి ఈ జిమ్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండొచ్చండి. నన్ను చాలామంది అడిగారు, నువ్వు ఎంతసేపు వాకింగ్ ట్రాక్ వచ్చి ఇలా వీడియోలు చేస్తానే ఉంటావు, ఊరికే నడవండి నడవండి అని చెప్తూ ఉంటారండి అన్నారండి. చిన్నప్పటి నుంచి వస్తుందండి నడక అనేది, మనకెంతో మంచిది. ఇంకోటి మిస్ అయిపోతాం. ఇక్కడ చూడండి మొత్తం పక్షులు అనమాట. ఇక్కడ దీంట్లో నీటి కొంగలు, నీటి కాకులు అలాంటివి ఉన్నాయి. మొన్న వర్షం పడేసరికి ఇంకా ఈ ట్రాక్ మొత్తం, ఈ చెరువు మొత్తం నీళ్ళతో నిండిపోయింది. ఇది చూసారు ఎంత బాగున్నాయి నీళ్ళు, ఫ్రెష్ వాటర్, వర్షం పడతలా ఆ నీళ్ళు వచ్చాయన్నమాట. అంతకుముందు ఇది మంచినీళ్ళ చెరువేనంట, తర్వాత తర్వాత అదంతా పూడిపోయింది. తర్వాత దీన్నంతా బాగా చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూసారా రకరకాల పక్షులు, ఎంత బాగా ఆడుకుంటున్నాయి. పిల్లలు కూడా పెట్టేసిండాయండి. నాకు పేర్లు తెలీదు, చాలా వస్తూ పోతూ ఉంటాయన్నమాట. ఇగో కాకులు, కోకిళ్ళు, గద్దలు, పిచ్చుకలు, తర్వాత వచ్చి కొన్ని హమ్మింగ్ బర్డ్స్, కొన్ని వచ్చేసి ఔల్స్ ఉంటల్లా, ఔల్స్లో చాలా రకాలు ఉన్నాయి అవి. కుక్కలు కూడా హాయిగా వచ్చి అదిగోండి అక్కడ పడుకొని సేద తీరుతున్నాయి. మీకు కనిపిస్తుందో లేదో అక్కడ అనమాట. అదిగో అక్కడ అక్కడ పడుకొని ఉన్నాయి కుక్కలు. హాయిగా చల్లగా ఉండేసరికి పడుకొని ఉన్నాయి. పక్షులు చూడండి అట్లా తిరుగుతున్నాయి, భలే తిరుగుతున్నాయి కదా. అది నేనైతే వస్తాను, ఒక టెన్ రౌండ్స్ వేస్తానండి. టెన్ రౌండ్స్ వేస్తే మనం ఎయిట్ రౌండ్స్ వేసినట్టు, ఎందుకంటే ఒక మే మీటర్ కంటే తక్కువ కదా కిలోమీటర్ కంటే. అందుకని టెన్ రౌండ్స్ అంటే ఎయిట్ రౌండ్స్ వేసేసి తర్వాత ఈ వేపాకు, నేను మా అయితే వేప చిగుళ్ళు నేనేం తుంచను, వేపాకు కోసుకొని తింటుంటాను అనమాట. ఇదిగోండి వే వేపాకు కోసుకొని వేపాకు నములుతూ ఉంటాను అనమాట. బాగుంటుందండి తింటే మంచిది కదా వేపాకు తింటే, అందుకనమాట. ఇది చూడండి, మనం వెళ్తా మాట్లాడుకుందాం. అంతకుముందు ఇక్కడ లోతుగా డౌన్గా ఉండేది, ఇప్పుడు బాగా హైట్ పెంచేసి మట్టి అంతా వేస్తారనమాట. ఇదిగోండి నన్ను తీరా. హాయ్ అండి, నేనే ఇదిగో ఇలా కనిపించాను కదా, అదనమాట. ఇలా మనం వెనక్కి కూడా వాకింగ్ చేసుకోవచ్చు. ఈ టైంలో అయితే ఎవరు ఉండరండి, మామూలుగా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా వస్తారు. నేను ఇంటికాడ నుంచి వచ్చేటప్పటికి నైన్ అవద్ది, నైన్ అవద్ది నైన్ అవద్ది. ఆ నైన్కి వచ్చేసరికి ఎవ్వరు ఉండరు. హాయిగా చేసినంతసేపు వాకింగ్ చేయడం. ఆ ఎక్విప్మెంట్ కొత్తగా పెట్టారు, పాతవి కూడా అక్కడ ఉన్నాయి, ముందుకెళ్ళాక చూపిస్తాను మీకు. అవి మధ్య మధ్యలో ఇంకోండి చూసారా, ఏంది ఇదే సీమ చెత్త గుబ్బల చెట్టు. ఎండాకాలంలో గుబ్బలు భలే తిన్నామండి. కానీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు జీరంగులు గుర్తొచ్చేటివి. గుబ్బలాకు లేతవి జీరంగుల్ని అగ్గిపెట్టెలో పెట్టి దాంట్లో పెడితే గుడ్లు పెడతాయని. ఇప్పుడు ఆ జీరంగులే కరువైపో కనుమరుగైపోయినాయి. ఇక్కడేమో ఉడతల కోసం అనమాట. ఓ దాంట్లో నీళ్ళు, ఓ దాంట్లో గ్రెయిన్స్ వేసి పెడితే అవి తింటూ ఉంటాయి అన్నమాట. అవే కాదు కొన్ని పక్షులు కూడా. ఇగో మెడిసినల్ ప్లాంట్లు మొత్తం ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అర్జున ట్రీ, తెల్ల మద్ది చెట్టు అంటారే అది. ఇది బీపీకి షుగర్కి మంచిది అంటారు కదా, ఆ చెట్టు అన్నమాట.
ఆ చెట్లన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, కనిపిస్తుంది కదా మీకు. ఇది వచ్చి వాటర్ ప్యూరిఫైయర్. వెనకాల కాలువ ఉంది, ఆ కాలువలో వచ్చే వాటర్ మొత్తాన్ని ఇది ప్యూరిఫై చేసి ఈ చెరువులోకి వదిలేదన్నమాట కాలువ వాటర్ని. ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్లో లేదు, అంటే ఇదంతా బాగా చేస్తున్నారు కదా అది. అయ్యో పక్కన పెట్టేశారు ఆ తూములు, అది క్లోజ్ చేశారు. బా అట్లా వాటర్ని అట్లా కూడా డైవర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఏంది మనం వాడేస్తున్న మురికి నీరు వెళ్తూ ఉంటుంది కదా, దాన్ని వీటి ద్వారా ప్యూరిఫై చేసి ఇలాగ చెరువులోకి వదలడం అనమాట. ఇంకోండి బాదం చెట్టు, బాదం చెట్టు రెండు లేతాకులు మీద మన ఇడ్లీలో అవి పెట్టుకొని తిన్నా కూడా చాలా మంచి డైజెషన్ కూడా ఫ్రీ అయిపోద్ది అనమాట బాదం చెట్లు. ఇంకా అది ఇగో ఇగోండి ఇది సేమ్ బాదం అంటారే, అవి చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి చూడండి, అదనమాట. తర్వాత ఇంకోటి చూపిస్తానండి మీకు. నేను ఈ మధ్య చూశాను ఎర్రచందనం చెట్టు. చాలామందికి తెలీదు కదండి, నాకైతే అసలు తెలీదండి, నేను ఇప్పుడే చూస్తున్నాను. నేను పుష్ప సినిమాల్లో వాటిల్లో చూడడమే, ఎప్పుడు చూస్తుందే లేదు. ఇదిగో ఇదనమాట, ఇదిగోండి ఎర్రచందనం రాసిన చూసారా, ఇది దీన్నంతా ఇట్లాగుందనమాట. చూద్దాం ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నా, మీకు చూపిద్దామని. నాకు కూడా తెలియదు ఏ రంగులో ఉంటుందో. ఇదిగో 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 కనిపించిందా మీకు? ఈ రంగులో ఉందన్నమాట అది. ఓకేనండి, మరి ఇదిగోండి ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుందో చూడండి లొకేషన్. హాయిగా చూడాలా అనిపించేంత మంచి లొకేషన్ అండి కదా. అప్పుడప్పుడు దయచేసి మీ చుట్టుపక్కల ఇలాంటి మంచి లొకేషన్ కలిగినటువంటి వాకింగ్ ట్రాక్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. ఎక్కడికో ఎక్కడికో వెళ్ళడం కాదు, మన చుట్టుపక్కల ఏమున్నాయి చూసుకొని సరదాగా అండి. ఇంట్లో కాసేపు అయ్యో అంతా పని చేసుకున్నామే అన్న ఆడవాళ్ళు హాయిగా కాసేపు ఇట్లా ఇట్లాంటి ట్రాక్ వచ్చి ఒక పది నిమిషాలు కూర్చున్నా చాలండి, ఆరోగ్యం బాగుంటుంది. సరేనండి, మగవాళ్ళు ఎలాగో వచ్చేస్తారులేండి, కానీ ఆడవాళ్ళకే కదా రాలేరు, పనులు అవి ఇవి అంటారు. అలాంటప్పుడు కూడా మీరు ఓపిక చేసుకొని రాగలిగితే ఇంతకు మించింది లేదండి. ఇది చూడు భలే ఉంది కదా. చాలా వీడియోలు చేశాను నేను. ఇక్కడ చూసారా వేప చెట్టుకు దగ్గరే పుట్టకొక్కులు వచ్చాయి. ఇగోండి ఇవి టచ్ చేయకూడదు, అవి మంచివో విషయమో తెలియదు కదా, పాయిజన్ అనమాట అది. ఇక్కడ చూసారా వేప చెట్టు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకోటి చూపిస్తా చూడండి మీకు. ఇగో ఏం చెట్టు అనుకుంటున్నారు ఇది? మర్రి చెట్టు. మర్రి చెట్టు మూడు వందల యాభై పైగా వేప చెట్లు ఉన్నాయి. అందువల్ల దీన్ని ఆక్సిజన్ పార్క్ అని కూడా చెప్పుకోవచ్చు, వేప చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. భలే ఉంది కదా. అది మీ ట్రాక్ మీదకి వెళ్ళిపోదాం మళ్ళీ మనం. ఎందుకంటే నాకైతే ఎప్పుడు పాములు కనిపించలేదు, ఉంటాయేమోనని భయం అన్నమాట అంతే. అంత ఈ ట్రాక్ బాగా చేయకముందు ముంగీసులండి భలే తిరిగేటివండి ఇక్కడ, ఎంత బాగా అనిపించేదో. ఇదిగో మర్రి చెట్టు చూడండి. చిన్నప్పుడైతే మా నాన్న మా మర్రి ఆకులన్నీ కోసి ఇస్తరాకుల్లాగా చేసి దాంట్లో అన్నం తినేవాళ్ళు, ఎంత బాగుండేదో. ఇప్పుడు ఆ మర్రి ఆకులు కుట్టడం ఎలా కుట్టాలో కూడా నాకు తెలియదు. మామూలుగా అయితే చీపురు పుల్లతో కుట్టేవాళ్ళంట. మనకి ఇప్పుడు చీపురు పుల్లే కరు కరువైపోయినాయి కదా, అంతా వేరే వేరే స్టిక్స్ కదా మనం వాడేది. అది చూడండి ఎంత బాగుందో చూసారా. ఓకేనండి, మరి ఈసారి ఇదిగోండి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ బొటానికల్ ప్లాంట్. దీని చివర ఇంకొక చెట్లాగా వస్తుంది అనమాట, ఒపన్షియా అని అంటారు చూసారా, అది అదే అనుకుంటున్నాను. సరేనండి, మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తిరిగి మళ్ళీ మరో కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Bye, thank you. మన వీడియో చూస్తున్న వాళ్ళు, ఇంతకుముందు చూసేసిన వాళ్ళు, కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి, మీ లత.